ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విజయవాడ జోన్ 2 జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గురువారం ఏలూరు కొత్త బస్టాండ్లోని ఆర్టీసీ డిపోను ఆకస్మిక తనిఖీ చేశారు. ఏలూరు డిపో గ్యారేజ్ నందు మెకానికల్ స్టాఫ్ మరియు అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఎంతమంది పనిచేస్తున్నారు అనే వివరాలు తెలుసుకుని గ్యారేజ్ నందు వాషింగ్ ప్లాంట్ మరియు మిగిలిన విభాగాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్టీసీ కార్మిక సంఘ నాయకులతో మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని, అప్పుడే ఆర్టీసీ సంస్థ అభివృద్ధి మరింత ముందుకు వెళ్తుందని, వారికి కావలసిన అన్ని విషయాల్లో తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని, అందరికీ సంస్థ మనుగడ ముఖ్యమని తెలియజేశారు. అదేవిధంగా ఆర్టీసీ ఆసుపత్రిని సందర్శించి నిశితంగా ప్రతి విషయాన్ని పరిశీలించి కార్మికులకు అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు వారికి అండగా నిలబడి మంచి వైద్యాన్ని అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Eluru depot manager B Vani, assistant manager G Murali, MFI Prem Kumar, అన్ని కార్మిక సంఘాల నాయకులు, పిఆర్ఓ నరసింహం తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి సర్వీస్ లేక ఉన్న చోట తగ్గించాను.
తగ్గించారా? తిరుపతి కాదు చెప్పినారు.
శంషాబాద్ చెప్పారు.
శంషాబాద్ షెడ్యూల్ వేసామండి, అది హెడ్ ఆఫీస్ పంపించారు.
శంషాబాద్.
అది తిరుపతి మనం తీసిన బండి. అదే ప్లేస్లో కానీ ఏసీ బండి బెంగళూరు వరకు ఇస్తే మన ప్రైవేట్ బండి ఎక్కించి పైనుంచి వచ్చే టికెట్స్ కానీ మనకి
బెంగళూరు ఇక్కడ ఉందా?
కాకినాడ బట్టి.
మనకి కాకినాడ బస్సు ఇక్కడ 10 టికెట్లు అవుతున్నాయి సార్. మనకి ప్రైవేట్ బస్సులు ఫుల్ అవుతున్నాయి సార్.
10 నుంచి 15.
ఏసీ బండి అయితే
హై బస్, వాల్వో బస్ అయితేనే ఉంది.
వాల్వో బస్ అయితే
మామూలు బస్సులు.
మామూలు బండి అంత లాంగ్.